బీట్రూట్తో అయితే lipstick చేసేసుకున్నానండి. ముందుగా అయితే బీట్రూట్కి తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. అండ్ తొక్క తీస్తున్నప్పుడే మంచిగా కలర్ అయితే చేతికి అంటేస్తుంది. అండ్ ఇలా మిక్సీ పట్టేసుకొని దాన్ని ఫిల్టర్ చేసేసానండి గిన్నెలో సపరేట్గా. ఈ తొక్క అంతా ఒక సపరేట్గా అయిపోతుంది కదా. అండ్ ఇలా సపరేట్ చేసుకున్న లిక్విడ్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఉన్నదానికంటే సగం అయిపోవాలి. అంటే మీకు ఎంత కంటెంట్ వస్తుందో దానికి సగం చేసేసుకోవాలి, అంతసేపు మరిగించుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇలా మరిగిపోయిన దాన్ని నేను ఒక చిన్న కప్లో తీసేసుకొని దానికి ఒక స్పూన్ వ్యాజ్లిన్, ఒక పావు టీ స్పూన్ కొబ్బరి నూనె and vitamin E capsules two తీసుకున్నాను. మెడికల్ షాప్స్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయి. సో అవి వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని అండ్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అది బాగా జెల్లీలా అయితే తయారైంది. అండ్ మనం పెద్దవాళ్ళం lipsticks అప్లై చేసుకున్నప్పుడు చిన్నపిల్లలు ఆ కలర్స్ చూసి అట్రాక్ట్ అవుతారు కదా. సో శ్రేయాంశి కూడా అంతే. అందుకే శ్రేయాంశి కోసం ఎస్పెషల్గా నేను ఈ lipstick అనేది చేశాను అనమాట. అండ్ లిప్స్ కూడా మంచి కలర్ కలర్ఫుల్గా వస్తుంటాయి కదా, సో మంచిదని చెప్పేసి ఇలా చేశాను. సో మీకు కూడా వీడియో నచ్చితే please do like, share and subscribe to channel అండి. Thank you.